బేహద్ పరం మహాశాంతి. బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానము మహాకాల ప్రళయంలో మరి ఆత్మను పరివారమును రక్షించుకోవటానికి పరమ సత్యమైనటువంటి సనాతన జ్ఞానం చాలా ఇంపార్టెన్స్ అంటూ ఉన్నారు. పరమసత్య సనాతన జ్ఞానంలో బ్రహ్మ జ్ఞానము, ఆత్మ జ్ఞానము లభిస్తుంది. బ్రహ్మ జ్ఞానము అంటే నేను ఆత్మ అని ఎప్పుడైతే బ్రహ్మ జ్ఞానంను వాళ్ళు ఆత్మస్వరూపంలో ధారణ చేస్తూ పరమాత్మతోటి కనెక్షన్ జోడిస్తూ ఉంటారు, ఒక సెకండ్లో పరంధామానికి వెళ్ళిపోగలుగుతారు. కర్మాతీత స్టేజీ, భావాతీతంగా, గుణాతీతంగా అనగా త్రిగుణాతీతంగా అవుతారు. మూడు గుణాలకు అతీతంగా అనగా సతో రజో తమోలోకి అతీతమై పోతూ ఉంటారు. ఆత్మ పరంధామానికి వెళుతుంది అని చెప్తున్నటువంటి వీడియో కంటిన్యూషను బాపూజీ అంటూ ఉన్నారు. అన్నిటికంటే కూడా గొప్ప జ్ఞానము అనేది ఒకటే ఆధ్యాత్మికము, ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం. దీన్ని మించింది ఇంకొకటి లేదు. కదా జ్ఞానము అనేది లౌకిక జ్ఞానం ఉంది, అలౌకిక జ్ఞానం ఉంది. అలౌకిక జ్ఞానం చాలా గొప్పది. పారలౌకిక జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము, మహాబ్రహ్మ జ్ఞానము, పరబ్రహ్మ జ్ఞానము ఉంటుంది. బ్రహ్మాండము, మహాబ్రహ్మాండము, పరం మహాబ్రహ్మాండము యొక్క జ్ఞానము ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ పరంధామంలోకి అమర్లోకానికి వెళ్ళిపోతూ ఉంటుందో బ్రహ్మ స్వరూపంలోకి ఆత్మ వెళుతుంది. ఆత్మ స్వరూపంగా అవుతుంది, నిర్గుణ నిరాకారిగా అవుతుంది. అప్పుడే భావాతీతంగా, గుణాతీతంగా, కర్మాతీతంగా అయిపోతారు. అప్పుడు ఆత్మ పూర్తిగా జ్ఞానిగా అయిపోతుంది. ఎక్కడి నుండి అయితే ఆత్మ వచ్చిందో అక్కడికి మహాబ్రహ్మాండము అనగా గెలాక్సీకి దూరంగా అతీతంగా అయిపోతూ ఉంటుంది. ఎవరైతే గెలాక్సీ నుండి ఆత్మలు వచ్చారో, యూనివర్స్ నుండి వచ్చారో, పరం మహా బ్రహ్మాండం నుండి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారు. ఇది జ్ఞానము, పరమ సత్య జ్ఞానము. ఆత్మ ఇక్కడ మృత్యులోకంలో ఇరుక్కుపోయింది. ఆత్మలందరూ ఇరుక్కుపోయారు. ఆత్మలకి జ్ఞానం కావాలి. ఎలాంటి జ్ఞానం కావాలి? అలౌకికమైన పారలౌకికమైన బ్రహ్మ జ్ఞానం కావాలి. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను అని. భూమిపైన అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు అన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? ఇది పూర్తిగా దీని గురించిన బాపూజీ వీడియో చెప్పారు. మనం తెలుగులో దీన్ని పార్ట్స్ వైజ్గా కూడా బాపూజీ అప్లోడ్ చేశారు. ఆత్మ ఏలియన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏలియన్స్ అనేటువంటి వీడియోలో కూడా మీరు వినండి, స్పష్టంగా వివరంగా చెప్పడం జరిగింది అంటున్నారు బాపూజీ. అయితే ఎప్పుడైతే మరి ఆకాశంలో నక్షత్రాలు కనపడుతూ ఉంటాయో, ఈ నక్షత్రాలు మరి సైన్స్ వాళ్ళ భాషలో ఒక్కొక్క సోలార్ సిస్టమ్, చిన్న పెద్ద సూర్యమండలాలు ఉంటూ ఉంటాయి. సూర్యుడు ఎప్పుడు ఒక బ్రహ్మాండానికి ప్రతీక. శాస్త్రాల్లో రాయబడి ఉంది కూడా. బ్రహ్మాండము అంటే ఒక బ్రహ్మాండం అంటే ఒక సూర్యుడు. బ్రహ్మాండంలో ఒకే సూర్యుడు ఉంటారు.
ఇక్కడ నక్షత్రాలు ఎన్నైతే చూస్తూ ఉంటారో అన్ని సూర్యుళ్ళు ఉన్నారు. ఎంతమంది అయితే సూర్యుళ్ళు ఉన్నారో అన్ని బ్రహ్మాండాలు ఉన్నాయి. ప్రతి నక్షత్రంలోనూ తమ తమ ప్రపంచం అనేది ఉన్నది. నక్షత్రము అంటే సూర్యుడు సమానమైన బ్రహ్మాండము. ఒక మహాబ్రహ్మాండము అనగా గెలాక్సీ. ఆకాశగంగలో అనంత అనంత బ్రహ్మాండాలు ఉన్నాయి. శాస్త్రాల్లో రాయబడి ఉంది. ప్రతి ఫలము ప్రతి సెకండు అనంత అనంత బ్రహ్మాండాలు తయారవుతూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. మహాశివుడు ఒక సెకండ్లో మరి పూర్తి మహాశివుడికి ఒక సెకండ్ అంటే ఈ బ్రహ్మాండం యొక్క బ్రహ్మకు 100 సంవత్సరాలు పూర్తవుతాయి. బ్రహ్మకు 100 సంవత్సరాలు పూర్తయితే ఈ బ్రహ్మాండం మొత్తం తన లోపలికి ముడుచుకోవటం జరుగుతుంది. దీన్ని వినాశనము అని అంటూ ఉంటారు. నిర్గుణ నిరాకార రూపంలో బ్రహ్మలోకి బ్రహ్మాండం మొత్తం వెళ్ళిపోతుంది. నిరాకారుడు కూడా సూర్యుడిలోకి ప్రవేశించి కాల అగ్నిని రగిలింపచేసి బ్రహ్మాండాన్ని దగ్ధం భస్మం చేయటం జరుగుతుంది. మళ్ళా ఇదంతా అదే ఇమిడిపోతుంది. ఈ విధంగా మహాశివుడు కూడా మహాకాలాగ్నిని వర్షింపచేసినప్పుడు అనంతకోటి బ్రహ్మాండాలు తమ తమ రోమ రోమంలోకి ఇమిడిపోతాయి. ఈ భూమి మీద అయితే అర్ధ ప్రళయాలు, ప్రళయాలు, కల్ప ప్రళయం, మహాకల్ప ప్రళయం, మహాకాల ప్రళయము ఇలాగ సమయం వచ్చినప్పుడు ఉంటుంది. సమయం రావటంతో సమయం యొక్క గతి కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. జ్ఞానము రావటంతో నెమ్మది నెమ్మదిగా జ్ఞాన స్వరూపంగా అయిపోతారు. జ్ఞానమే జీవితాన్ని ధారణ చేసే విధంగా అవుతుంది. ఇక్కడ గృహస్థంలో ఉంటూ ఉన్నతమైన జ్ఞానాన్ని మీరు పొందాలి. పూర్వం కూడా ఋషులు మునులు ఈ విధంగానే జ్ఞానం కలిగిన వాళ్ళు. అందుకని గృహస్థాశ్రమం అన్నిటికంటే గొప్ప ఆశ్రమము అని చెప్పారు. బ్రహ్మ జ్ఞానం గృహస్థంలోనే ఉంటూ అభ్యసించాలి. ఆత్మ స్వరూపంగా కావాలి. బ్రహ్మ జ్ఞానిగా అయ్యి బ్రహ్మ స్వరూపము అనగా ఆత్మస్వరూపాన్ని ధారణ చేయాలి. అంతమంలో పరంధామంలో ఉన్నతోన్నతమైన పరంధామంలో రావటం జరుగుతుంది. కేవలం పరంధామమే కాదు, పూర్తిగా ఆత్మస్వరూపంగా ఈ పరంధామానికి వెళ్ళటం ఈ జ్ఞానం చాలా అవసరం. ఉన్నతోన్నతమైన పరంధామానికి బేహద్ పిల్లలు, ఉన్నతమైన కేటగిరీ ఆత్మలు వెళుతూ ఉంటారు. కృష్ణ పరమాత్మ కూడా ఇదే అందరికీ కూడా వాగ్దానం చేశారు. మిమ్మల్ని మీరు ఆత్మగా అనుకొని పరమాత్మ తండ్రిని నన్ను జ్ఞాపం చేస్తే నేను మిమ్మల్ని ఉన్నతోన్నతమైన పరంధామానికి తీసుకొని వెళ్తాను, అనగా అమర్లోకానికి తీసుకొని వెళ్తాను అని. ఇక్కడ శివుడు కూడా పార్వతీదేవికి జ్ఞానం ఇచ్చారు. అది కూడా గీతా జ్ఞానమే అంటారు. ఆ కథ అమర కథ అని పేరు పెట్టారు. అమర్లోకం అనగా పరంధామం యొక్క కథను వినిపించారు. ఇది అమర్నాథుల్లో మంచులాగా కప్పబడినటువంటి శివలింగము అమర్నాథ్ గుహ. అమర్నాథ్ గుహలోనే శివుడు పార్వతీదేవికి అమర కథ వినిపించాడు. ఇదే బ్రహ్మ జ్ఞానము, ఆత్మ జ్ఞానము. ఆత్మను బ్రహ్మ జ్ఞానము నెమ్మది నెమ్మదిగా గృహస్థాశ్రమంలో ఉంటూ వింటూ తమ ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటూ కర్మయోగి జీవితాన్ని గడపాలి. గీతలో కూడా కర్మయోగిగా కావాలి. 18 అధ్యాయాల 18 రకాల యోగాలు కూడా చెప్పడం జరిగింది. అందుకనే గీతని సర్వశాస్త్ర శిరోమణి అని అంటారు. తర్వాత 4 వేదాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాలు, ఇవన్నీ కూడా మన సారము గీతలో ఉంటుంది. గీత సర్వశాస్త్ర శిరోమణి అంటూ ఉంటారు. ఆత్మస్వరూపంగా ఈ పరమాత్మను జ్ఞాపకం చేయటంతో ఆత్మ వికర్మల యొక్క వినాశనం అవుతుంది, పరంధామంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆత్మ మరి అజర్ అమర్ అవినాశిగా ఉంటుంది. ఆత్మ యొక్క పవరు శాశ్వతమైనది ఉంటుంది. శాశ్వతం అంటే సనాతనము, ఆత్మ సనాతనము అంటారు. పరమ సత్య జ్ఞానము అనగా సనాతన జ్ఞానము. ఇది అర్థం చేసుకుంటేనే అదే బ్రహ్మ జ్ఞానం అవుతుంది. పరమ సత్య సనాతనం జ్ఞానమే బ్రహ్మ జ్ఞానం. బ్రహ్మ జ్ఞానం రావటంతో అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహం అనే మాట బుద్ధిలోకి వస్తుంది. రావటంతో ప్రపంచం నుండి బంధన ముక్తులు అవుతారు. కర్మయోగి జీవితాన్ని గడుపుతారు. బ్రహ్మ జ్ఞాని తమ గృహస్థంలో ఉంటూ ఇంటిని లైట్ స్వరూపంగా తయారు చేసుకుంటారు. ఇంటి లోపల ఆత్మస్వరూపంగా పరమాత్మతోటి పరంపితతోటి బేహద్ పరంపిత అనగా ఆల్మైటీ అథారిటీ యొక్క పవర్ జ్ఞానంతో తెలుసుకోవాలి. తండ్రిని మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. ఆత్మగా అనుకొని పరమాత్మను తండ్రితోటి జోడించాలి. పవర్ అప్పుడు వస్తుంది. ఆత్మ స్వరూపంగా అయ్యి తమ ఇంటికి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఆత్మస్వరూపంలో ఉండి పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింప చేయాలి. నలువైపులా కూడా పరం శాంతి అనేది వ్యాపింప చెయ్యాలి. ఈ విధంగా పరం శాంతి అందరికీ టచ్ అవుతుంది. ఏదైతే మీరు జ్ఞాపకం చేస్తూ ఉన్నారో అదే మీరైపోతారు. ఒకనాటికి రియాలిటీ అవుతుంది. పరం శాంతి వైబ్రేషన్స్ టచ్ అవుతాయి. ప్రతి ఇల్లు కూడా పరం శాంతిమయమవుతుంది. వైబ్రేషన్ తోటి పరం శాంతిమయమవుతుంది. తమ ఇంట్లో ఉంటూ కూడా పరం శాంతి స్వరూపాన్ని అర్థం చేసుకోండి, అనుభవం పొందండి. ఏ ఆత్మ అయితే తమ లోపల మరి పరం లైట్ పరం ప్రకాశ స్వరూపాన్ని ధారణ చేస్తూ పరం శాంతి అనుభవం చేసుకుంటూ వైబ్రేషన్ని పంపిస్తుందో నెమ్మది నెమ్మదిగా అంతా పరం శాంతిమయం అయిపోతుంది. అంత శాంత స్వరూపంగా పరం శాంతిని అనుభవం పొందుతారు. వైబ్రేషన్ నలువైపులా వ్యాపిస్తుంది. వాయుమండలం పూర్తిగా శాంతిస్తూ ఉంటుంది. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి పరం శాంతిని వైబ్రేషన్ని వ్యాపింపచేయటంతో అనేక రకాల శక్తి వైబ్రేషన్స్ అనుభవం అనేది అవుతుంది. నెమ్మది నెమ్మదిగా పట్టణంలో వ్యాపిస్తూ ఉంటుంది. పూర్తిగా నెమ్మది నెమ్మదిగా మీ రాజ్యంలోనూ దేశంలోనూ భూమి మీద పరం శాంతి వ్యాపిస్తూ ఉంటుంది. నలువైపుల నుండి ఆత్మలు పరం శాంతి వైబ్రేషన్స్ని పట్టుకొని వస్తూ ఉంటారు. మానవులు దుఃఖి అయిపోయారు, అశాంతి మయంలోకి అయిపోయారు. కాబట్టి మీకు తెలుసు, పరమాణు బాంబు పేలటంతో ఇప్పుడు అశాంతి అంతా అయిపోతూ ఉంటుంది. ఆత్మలు మొత్తుకోవటం జరుగుతుంది, రక్షించండి రక్షించండి అని. పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ నెమ్మది నెమ్మదిగా టచ్ అవుతూ ఉంటాయి. పరం శాంతి వైబ్రేషన్లతో పాటు పరం ప్రకాశము, పరం లైట్ కూడా వస్తుంది. అందరికీ ఆత్మలో ఈ మాటే టచ్ అవుతూ ఉంటుంది. ఆత్మలు నెమ్మది నెమ్మదిగా భారతదేశంలోనూ విదేశాల్లోనూ ప్రపంచం మొత్తం కూడా వాయుమండలం అనేది బాగుపడుతూ ఉంటుంది. స్వయం మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీ ఇంటిని పరం లైట్ స్వరూపంగా మార్చుకోండి. లైట్ స్వరూపంలో నెమ్మది నెమ్మదిగా ప్రకాశంలోకి ఆత్మ పరం శాంతిమయంగా అవుతుంది. నెమ్మది నెమ్మదిగా ఉన్నతోన్నతమైన పరంధామంలోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. బ్రహ్మాండము పరంధామము, పరంధామం నుండి పరం లైట్, పరం ప్రకాశము, ఇవన్నీ కూడా ఎప్పుడు సంకల్పం చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా మీకు తెలుస్తూ ఉంటుంది. దివ్య జ్ఞానము లభిస్తుంది, దివ్య స్వరూపం యొక్క అనుభూతి అవుతుంది, దివ్య బుద్ధి కలుగుతుంది. కాబట్టి పరమానందం కలుగుతుంది. ప్రపంచం యొక్క పరిస్థితి కూడా అగ్ని లాగే ఉన్నది. ఇప్పుడు ఆత్మలందరూ కూడా మరి విముక్తి ముక్తి పొందటానికి తహతహలాడుతూ ఉన్నారు. మరి మీరు బ్రహ్మస్వరూపముగా అయ్యి బేహద్ ఆత్మలు బ్రహ్మ జ్ఞానిగా అయ్యి పరంధామంలో మన్ బుద్ధి ద్వారా వెళ్ళి అక్కడ పరం లైట్ పరం ప్రకాశం యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోండి. ఆత్మలు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళిపోవటం జరుగుతుంది. బ్రహ్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానంతో బ్రహ్మస్వరూపం యొక్క ప్రాప్తి లభిస్తుంది. ఆత్మ ఈ ఇతరుల నుండి కూడా రక్షించుకోవాలి. తమ ఇంటిని కూడా లైట్ స్వరూపంలో తయారు చేసుకోవాలి. పరం ప్రకాశం నుండి పూర్తిగా నింపుకోవాలి. తమ యొక్క పరివారం అంతిమంలో ఆత్మస్వరూపంలో ఉంటూ ఉంటారు, రక్షించబడుతూ ఉంటారు. పవర్ అనేది లభిస్తూ ఉంది. పవర్ తీసుకొని మీరు పవర్ అందరికీ ఇవ్వండి. మిమ్మల్ని మీరు స్మృతిలో ఉంచుకోండి. పరం శాంతి వైబ్రేషన్లు అందరికీ టచ్ చేయాలన్న మాటని మీరు వదిలిపెట్టద్దు, దూరం కావద్దు. ఎప్పుడైతే నెమ్మది నెమ్మదిగా భారతదేశంలో ఉన్న ఆత్మలను జ్ఞానంతో మేల్కొల్పుతామో పూర్తిగా భారతదేశం మేల్కోవటమే కాదు, దేశ విదేశాల్లో సనాతన ధర్మం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి పరమ సత్య సనాతనము, సనాతనము అంటే అవినాశి, ఎప్పుడూ ఉండేది, అంతిమంలో కూడా ఉంటుంది. అనగా బ్రహ్మ జ్ఞానంతో అన్నీ లభిస్తాయి అనే సంగతి గుర్తుంచుకోండి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరమ సత్య సనాతన జ్ఞానము తోటే వైబ్రేషన్స్, పరమశాంతి వైబ్రేషన్స్ను వ్యాపింప చేయొచ్చు. మీ ఆత్మని రక్షించుకోండి, భారతదేశాన్ని రక్షించండి, పూర్తి పరివారాన్ని కూడా రక్షించుకోండి. పరివారం పూర్తిగా పవరు అనేది అందరికీ లభించినప్పుడు రక్షించగలుగుతూ ఉంటారు. అందుకని ఏదైతే ఉందో స్మృతి చేయండి, పరం శాంతి వైబ్రేషన్స్ అందరికీ టచ్ అయ్యే విధంగా చేయండి. నెమ్మది నెమ్మదిగా మీ కనెక్షన్లోకి అందరూ వస్తారు, బ్రహ్మ జ్ఞానం తీసుకుంటారు. పూర్తిగా భారతదేశాన్ని మనం మేల్కొలిపిన వాళ్ళం అవుతాము. భారతదేశాన్ని రక్షించటము ఇది పరమ సత్య సనాతన ఆత్మల యొక్క లక్ష్యము. కాబట్టి అందరూ సనాతన ధర్మాత్మల్ని మేల్కొల్పండి. అంతిమంలో నెమ్మది నెమ్మదిగా బ్రహ్మ జ్ఞానంతో పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపింప చేయటం జరుగుతుంది. పూర్తిగా భారతదేశం రక్షించటము, ఒక భారతదేశమే కాదు, తర్వాత విశ్వము, అనంతకోటి బ్రహ్మాండాలు, మల్టీవర్స్ని నెమ్మది నెమ్మదిగా రక్షించటం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఈ భూమి మీద 800 కోట్ల మంది ఆత్మలు మనుష్య రూపంలో ఉండి ఇరుక్కుపోయటం, మృత్యులోకంలోకి రావటము జరిగింది. ఇరుక్కుపోయారు. భూమి మీద 800 కోట్లు అంటే దీనికి అనేక రెట్లు సూక్ష్మ జగత్తులో ఉన్నారు. భూత ప్రేతాలను ఉద్ధరించాలి. అందుకని పరం శాంతి వైబ్రేషన్స్ ఇవ్వండి, ఆత్మల కళ్యాణం చెయ్యండి. పూర్తి బ్రహ్మాండము 14 లోకాల్లో ఇరుక్కుపోయిన ఆత్మలకు, 14 లోకాల్లో ఇరుక్కుపోయినటువంటి ఆత్మలను బ్రహ్మాండము, మహాబ్రహ్మాండము, గెలాక్సీ, ఆకాశగంగా నలువైపులా పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపింపచేయండి. అందరినీ మేల్కొల్పండి. కాల అగ్ని నుండి తప్పకుండా రక్షించబడతారు. లేకపోతే కాల అగ్నిలో భస్మం అవటమే జరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మస్వరూపంగా అవుతారో, బ్రహ్మ జ్ఞానిగా అవుతారో అప్పుడు మేల్కోవటం జరుగుతుంది. జ్ఞానంతో రక్షించుకోండి. అన్నిటికంటే ఫస్ట్ పరమ సత్య జ్ఞానము, పరమ సనాతన ఆత్మల్ని మేల్కొల్పండి. భారతదేశంలో పరమ సనాతనం చాలా మేల్కోవాలి. ఆ జ్ఞాన స్వరూపంగా ఇప్పుడు అందరూ కావాలి. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి ఆకాశము ఆ నేలకి ఉన్నంత తేడా ఉన్నది. జ్ఞానిగా కండి అందుకనే అన్నారు. గీతలో కూడా కృష్ణ పరమాత్మ నాకు జ్ఞాని ఆత్మలంటేనే ఇష్టము, ఏ అర్జున నువ్వు జ్ఞానిగా కా, అందుకనే ఆత్మ చింతన నువ్వు చెయ్యి, నీ యొక్క ఆత్మ కళ్యాణం చేసుకో, ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం తీసుకో, జ్ఞానిగా కా అని చెప్పారు. అంటే ఏంది, ఇది ఇంపార్టెంట్ కాబట్టే కదా. ఇంకో విషయం కూడా, నేను యజ్ఞ జప తపాదాల ధ్యాన యోగాలతోటి నేను లభించను, జ్ఞానంతో లభిస్తాను అన్నాడు. జ్ఞాని ఆత్మలంటేనే నాకు విశేషమైన ప్రియము అన్నాడు. శ్రీకృష్ణుడు గీతలో చెప్పారు, జ్ఞాన స్వరూపంగా ఈ జ్ఞానం అందరికీ ఇవ్వండి, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చెయ్యండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి, పరివారాన్ని రక్షింపజేయండి, పూర్తి దేశాన్ని రక్షించండి, మరలా భూమిని రక్షించండి, బ్రహ్మాండాన్ని, గెలాక్సీని రక్షించండి, పరం శాంతి వైబ్రేషన్ తోటి ఆత్మ కళ్యాణం చేసుకోండి, పూర్తిగా ప్రపంచాన్ని రక్షించండి. దీన్ని మించిన ఉపాయం ఇంకొకటి లేదు. గీతలో కూడా చెప్పారు కదా, మీకోసం మీరు జీవించే వాళ్ళు జంతువు సమానము అని, విశ్వం కోసం జీవించే వాళ్ళు పరమాత్మలు అని. అందుకని విశ్వసేవాదారిగా కండి, జీవిస్తూనే జ్ఞానదానం మహాదానం చెయ్యండి. జ్ఞానదానం మహాదానం తోటి ఆత్మ గొప్ప స్థితిని చేరుతూ ఉంటుంది, విశ్వ కళ్యాణం అవుతుంది. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాదారిని అని అనుకోవాలి. జ్ఞానంతో, పరమ జ్ఞానంతో, అలౌకికమైన పారలౌకిక జ్ఞానంతో మీ ఆత్మస్వరూపము తయారవుతుంది, మీ ఆత్మ కళ్యాణము అవుతుంది. బ్రహ్మ జ్ఞానిగా అయ్యి అందరికీ విశ్వ కళ్యాణకారి జ్ఞానాన్ని ఇవ్వండి. అందుకని జ్ఞానం యొక్క విలువ చాలా గొప్పది. జ్ఞానిగా కండి, యోగిగా కండి, విశ్వ కళ్యాణకారి విశ్వ సేవాదారిగా కండి, ఆత్మస్వరూపంగా ఉంటూ ఉన్నతోన్నతమైన పరంధామానికి వెళ్ళిపోండి, ఇదే లక్ష్యము అని బాపూజీ చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానం తెలుగులో అనువదింపజేసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. బాపు యొక్క జ్ఞానంతో మీరు ఆత్మ ఉద్ధరణ అనేది చేసుకోగలుగుతారు. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, పరం శాంతి, పరం శాంతి.